ఉద్యోగ కార్మిక సంఘాల మిత్రులారా, CBT, Central Board of Trustees, ఈ సంస్థలో కార్మిక సంఘాల ప్రాతినిధ్యం పెంచాలి. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ మరియు Miscellaneous Provisions EPF MPA Act 1952 ప్రకారం ఈపీఎఫ్ చట్టం ఏర్పడింది. EPF OMPA section 2.5A ప్రకారం CBT, Central Board of Trustees, 43 మందితో ఏర్పాటు చేశారు. కార్మికులు యాజమాన్యాల నుంచి వసూలు చేసిన లక్షల కోట్ల నిధుల జమా ఖర్చులను ఈ సంస్థ నియంత్రిస్తుంది. 15% షేర్ మార్కెట్లో పెడుతున్న నిధులకు భద్రత లేదు. భవిష్యత్తులో షేర్ మార్కెట్ పెట్టుబడులను ఇంకా పెంచడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఈ సంస్థ చైర్మన్గా కేంద్ర కార్మిక శాఖ మంత్రి, వైస్ చైర్మన్గా కేంద్ర Central Provident Fund Commissioner, Central Provident Fund Commission ex officio secretary, అలాగే ఐదుగురు కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు, 15గురు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు, 10 మంది యాజమాన్యాలు, 10 మంది కార్మిక సంఘాల ప్రతినిధులు ఉంటారు. ఈ 10 మందిలో ముగ్గురు చొప్పున బిఎంఎస్, ఐఎన్టీయూసీ మరియు ఒక్కొక్కరు చొప్పున సిఐటియు, ఏఐటిసి, హెచ్ఎంఎస్, ఏఐటిసి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఐఎన్టీయూసీ సభ్యత్వం సిబిటి నుంచి తొలగించారు. ఈ సంస్థకు నిధుల సమీకరణ. ఈపీఎఫ్ ఎంపీఏ చట్టం సెక్షన్ 6 ప్రకారం ఉద్యోగి మూలవేతనం అనగా బేసిక్ ప్లస్ డిఏ నుంచి 12% దానికి సమానంగా యజమాని చెల్లించాలి. కేంద్ర ప్రభుత్వం కేవలం 1.16% మాత్రమే చెల్లిస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి చెల్లింపులు చేయవు. 2023-24 వార్షిక నివేదిక ప్రకారం 6.96 కోట్ల కార్మికులు చందాదారులుగా ఉన్నారు. కానీ సిబిటిలో చేసిన నిర్ణయాలను అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం మరియు సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషన్ అధికారులు అమలు చేయడం లేదు. కేంద్ర ప్రభుత్వ ప్రతినిధుల నిర్ణయాల వల్ల కార్మికులు, పెన్షనర్లు నష్టపోతున్నారు. ఉదాహరణకు 2016లో సుప్రీంకోర్టు హయ్యర్ పెన్షన్ అమలు చేయడానికి కార్మికుల వాస్తవ వేతనం ఆధారంగా పెన్షన్ అమలు చేయాలని, ఎగ్జెంప్టెడ్, అన్ ఎగ్జెంప్టెడ్ సంస్థలతో సంబంధం లేకుండా అర్హులైన వారందరికీ హయ్యర్ పెన్షన్ అమలు చేయాలని తీర్పిచ్చింది. సుప్రీంకోర్టు తీర్పును యథాతథంగా అమలు చేయడానికి 2014 సెప్టెంబర్ 1 తర్వాత రిటైర్ అయిన వారికి పెన్షన్ లెక్కించడానికి 60 నెలలు సగటు వేతనంకు బదులుగా 30 నెలల సగటు వేతనం అమలు చేయాలని సిబిటి తీర్మానించింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ దీనిని అమలు చేయకుండా తిరస్కరించింది. కార్మికులు, ఉద్యోగులు, పెన్షనర్లకు తగిన న్యాయం జరగాలంటే సిబిటి సభ్యుల్లో సగం కార్మిక సంఘాల, పెన్షనర్ల ప్రతినిధులు ఉండాలి. సిబిటి నిర్ణయాలకు చట్టబద్ధత కల్పించాలి. ఆ దిశగా కార్మిక సంఘ